ఈ పోలు పాత నీకు వేయించారు కదా, ఈ విషయం గురించి మరి ఇది ఎంతవరకు వచ్చింది?
అవును.
దీని గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
గౌరవ రంగనాథ్ సార్ హైడ్రా కమిషనర్ కలవడం జరిగింది. గత 2 సంవత్సరాలు నేను ఫైట్ చేస్తున్నా. ఆయనకు అన్ని ప్రూఫ్స్ కూడా పెట్టిన సార్కి. ఆల్రెడీ మనం ఇప్పుడు నిలబడి 501 సర్వే నెంబరే ఆల్రెడీ 499, 500, 498 ఈ 3 సర్వే నెంబర్ ఫెన్సింగ్ వేయడం జరిగింది ప్రభుత్వం వచ్చి. అలాగే నిన్న కూడా రీసెంట్గా కలిసి మాట్లాడినాం. నిన్న మండే ఉండే కదా, రంగనాథ్ సార్ కలిసినాం. అలాగే హైడ్రా టీం కలిసి జరిగితే ఈ పండుగ ఉంది, హాలిడే తర్వాత ఖచ్చితంగా ఈ యొక్క కన్నీరు కూడా అన్ని ఇక్కడ బాతి ఇక్కడ బోర్డు పెడతాం. అవసరం అనుకుంటే రంగనాథ్ సార్ కమిషన్ సార్ ఇక్కడ తీసుకొచ్చి మంచి ప్రెస్ మీట్ పెడతాం. రానున్న రోజుల్లో పేద ప్రజలు చెందే విధంగా, తెలంగాణ ప్రజలు చెందే విధంగా అభివృద్ధి బాటలో ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి సర్కారు మంచి పని చేస్తుంది కాబట్టి ఈ మంచి ప్రైమ్ ల్యాండ్ ని ఏదైనా ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, ప్లే గ్రౌండ్ కానీ ఏదైనా ప్రభుత్వ సంబంధించిన కార్యాలయాలు తీసుకొస్తామని మాట్లాడడం జరిగింది.
ఒకవేళ రంగనాథ్ సార్ కానీ కనుక మన జవహర్ నగర్ కి ఇన్వాల్వ్ చేస్తే ఈ జవహర్ నగర్ లో ఉన్నటువంటి అత్యధిక బీద ప్రజలందరూ గవర్నమెంట్ ల్యాండ్ మీదనే ఆధారపడి ఉంటున్నారు. వాళ్ళ ఇల్లులన్నీ, గృహాలన్నీ గవర్నమెంట్ ల్యాండ్ లోనే ఉన్నాయి కాబట్టి మరి పూర్తిగా మొత్తానికి మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి ఈ రంగనాథ్ గారు కూల్చివేతలు మొదలు పెడితే మరి పేద ప్రజల పరిస్థితి మరి అధ్వానంగా తయారవుతుంది కదా. దాన్ని మళ్ళీ మీరు ఏ విధంగా మళ్ళీ